హాయ్ అండి, నమస్తే. నేను మీ Swarna. Welcome to making with Swarna. ఇన్స్టెంట్గా బ్రెడ్ తోటి ఇడ్లీలు ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తానండి. నోట్లో పెట్టుకుంటే కరిగిపోవాల్సిందే, అంత బాగుంటాయి. అలాగే వీటిల్లోకి చట్నీ కూడా చేసి చూపిస్తాను. మరి లేట్ చేయకుండా ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా బ్రెడ్ స్లైసెస్ తీసుకోవాలి. నేను 7 బ్రెడ్ స్లైసెస్ తోటి మీకు చేసి చూపిస్తున్నానండి. ఇలా బ్రెడ్ని బ్రౌన్ పార్ట్ కట్ చేసేసుకోవాలి. నాలుగు వైపులా కూడా ఇలా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లో ఇలా 4 ముక్కలుగా కట్ చేసుకుని బ్రెడ్ని వేసుకోవాలండి. ఇప్పుడు ఈ బ్రెడ్ని మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా బ్రెడ్ని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఈ బ్రెడ్ పౌడర్ని ఒక బౌల్లో వేసుకోవాలండి. తర్వాత ఇందులో ఫ్రెష్ పెరుగు కప్పు వేసుకోవాలి. ఫ్రెష్గా ఉన్న పెరుగే వేసుకోండి. తర్వాత ఇడ్లీ రవ్వని ఒక 10 నిమిషాలు, 2 కప్పులు ఇడ్లీ రవ్వ 10 నిమిషాలు నేను నానబెట్టి ఉంచాను. ఇప్పుడు ఇడ్లీ రవ్వని నీళ్లు గట్టిగా పిండేసేసి బ్రెడ్ పౌడర్లో వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కొంచెం గట్టిగా ఇడ్లీ రవ్వ అనేది నీళ్లు తీసేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక స్పూను సాల్ట్ వేసుకోవాలి. కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ కలుపుకోవాలండి. నీళ్ళేమీ ఎక్కువ పట్టవండి, ఒక హాఫ్ కప్పు వరకు నీళ్లు పడతాయి. ఇలా అంతా బాగా కలిసేలాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టేసేసి ఒక 15 నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. ఈలోపు చట్నీ ప్రిపేర్ చేసి చూపిస్తానండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఒక స్పూన్ ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 4 పచ్చిమిర్చి వేసుకోవాలి. తర్వాత ఎండు కొబ్బరి ముక్కలు వేసుకోవాలండి. ఈ రెండింటిని కూడా కొంచెం కలర్ మారేంత వరకు కూడా వేయించుకోవాలి. ఇలా కలర్ మారిన తర్వాత ఇప్పుడు ఇందులో కొంచెం అల్లం వేసుకోండి, చట్నీ చాలా బాగుంటుంది. ఇవి కాస్త కలర్ మారిన తర్వాత ఇప్పుడు ఇందులో వేయించుకున్న శనగగుళ్ళు వేసుకోవాలండి. ఈ వేయించినవి అయినా కానీ కాస్త వేయిస్తే చట్నీ టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి, కొంచెం కలర్ మారేంత వరకు కూడా వేయించుకోవాలి. ఇప్పుడు చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకోవాలండి. ఇప్పుడు మిక్సీ జార్లో వేసిన తర్వాత ఒక చిన్న స్పూను సాల్టు, అలాగే 4 వెల్లుల్లి రెమ్మలు, తర్వాత ఒక చిన్న స్పూను జీలకర్ర వేసుకుని కొంచెం నీళ్లు పోసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా చట్నీ అనేది మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు ఈ చట్నీలో పోపు వేసుకోవాలి. వేసుకోకపోయినా బాగానే ఉంటుందండి, వేస్తే ఇంకా బాగుంటుంది. పోపులో ఆవాలు, జీలకర్ర, అలాగే ఎండుమిర్చి, కరివేపాకు వేసి పోపు వేశాను. 15 నిమిషాల తర్వాత ఇడ్లీ రవ్వ అలాగే బ్రెడ్ కూడా చక్కగా నానిందండి. ఇప్పుడు ఇందులో ఒక చిన్న స్పూను బేకింగ్ సోడా వేసుకుని కలుపుకోవాలి. అంటే ఇన్స్టెంట్గా చేస్తున్నాం కాబట్టి ఈ వంట సోడా అనేది వేసుకోవాలి. కొంచెం గట్టిగా ఉంది కాబట్టి నేను ఒక 2-3 స్పూన్లు వాటర్ పోసి ఇలా కలిపానండి. చూడండి, పిండి కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలి. ఇప్పుడు ఇడ్లీ ప్లేట్లకి ఆయిల్ అప్లై చేసుకోవాలి. మీరు ఈ ప్లేస్లో నెయ్యి అయినా కానీ అప్లై చేసుకుని ఇడ్లీలు చేసుకోవచ్చు. పిండి అనేది మరి ప్లేట్లో ఫుల్గా పెట్టేయకుండా కొంచెం గ్యాప్ ఇచ్చి పెట్టుకోవాలండి. చూడండి, ఈ విధంగా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇడ్లీ కుక్కర్లో నేను 2 గ్లాసులు నీళ్ళు పోసి బాగా మరిగించాను. నీళ్ళు ఇలా మరుగుతున్నప్పుడు మాత్రమే మనం ఇడ్లీ ప్లేట్లు అనేది పెట్టేసుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని 10 నిమిషాలు ఉడికించుకోవాలండి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత 5 నిమిషాలు మూత తీయకుండా ఉంచుకోవాలి. చూడండి, మీకు టోటల్గా 15 నిమిషాల తర్వాత ఇడ్లీలు అనేది చూపిస్తున్నాను. ఎంత పర్ఫెక్ట్గా మన ఇడ్లీలు రెడీ అయిపోయినాయో. ఇన్స్టెంట్గా చేసినా కానీ 100% చాలా చాలా మెత్తగా ఉన్నాయండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చినాయో నాకు కామెంట్ చేయండి. నేను చేసి చూపించిన బ్రెడ్ తోటి ఇన్స్టెంట్గా ఇడ్లీల రెసిపీ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.